తిరువూరు పట్టణంలోని మసీద్ సెంటర్లో విజయవాడ టీడీపీ పార్లమెంటరీ అభ్యర్థి కేశినేని నివానాథ్ చిన్న ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్లో తిరువూరు అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేదలకు అన్నం వడ్డించి వారితో కలిసి భోజనం చేశారు. పేదలకు అన్నదానం చేయాలన్న మంచి ఆలోచనతో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో పార్టీ పట్టణ అధ్యక్షుడు బొమ్మసాని ఉమామహేష్, కౌన్సిలర్ అబ్దుల్ హుసేన్, నాయకులు మదాల హరిచరణ్, మారేపల్లి వంశీ, చైతన్య, రామకోటమ్మ, షేక్ హుసేన్, రామశేఖర్, నవీన్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్ సైకిల్ గుర్తు ఒకటి వంద రూపాయలు పోయింది ఇక్కడ. మూడు కూరలు నాలుగు పిండి. చిన్నగా చిన్నగా లైన్ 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 కరెక్ట్గా రండి.